చాలామందికి గట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఎక్కువగా సజెస్ట్ చేసే సొల్యూషను పెరుగు తినమని. పెరుగు లాంటి ఇంకొక సూపర్ ఫుడ్ ఏదైనా ఉందా? అది తింటే ఇమీడియట్గా మన గట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వడం, అలాంటి అలాంటిది ఏదైనా సూపర్ ఫుడ్ ఉందా? మాట్లాడదాం. మనతో ఉన్నారు వినీలా గారు. నమస్తే.
నమస్తే.
పెరుగు, మజ్జిగ ఇవి అంటే మన పొట్టకి అంత హాయినిస్తాయని అందరు చెప్తూ ఉంటారు. ఎలాంటి గట్ ప్రాబ్లం వచ్చినా దాన్ని రీప్లేస్ చేసేలాగా లేకపోతే దానికి సపోర్టివ్గా ఇంకేదైనా సూపర్ ఫుడ్ ఉందా?
యా, మనం ఎక్కువగా అంటే గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా యాంటీబయాటిక్ వాడినా చాలామందికి స్ట్రెస్, సెకండ్ బ్రెయిన్ వచ్చి గట్ అంటారు. నా మామూలుగా ఎవరైనా డిస్టర్బ్ అయ్యి స్ట్రెస్గా ఉన్నప్పుడు కూడా గట్ డిస్టర్బ్ అవుతుంది. గ్యాస్ ఫామ్ అవటము, కొంతమందికి వాష్రూమ్స్ ఎక్కువగా అవ్వటము, ఫ్రీక్వెంట్గా కొంచెం కొంచెం కొంచెంగా వాష్రూమ్స్లోకి వెల్ వెళ్తూ ఉంటారు అన్నమాట.
వెళ్తూ ఉండడం వాష్రూమ్కి.
సో ఇలాంటి వాళ్ళు కర్డ్ తినచ్చు. కర్డ్ పడ పడని వాళ్ళు అలానే కర్డ్ లాగానే ఆల్మోస్ట్ వర్క్ అయ్యేది మునగాకు, మునక్కాయ. సో ఈ మునగాకుని ఎంత బాగా తీసుకుంటే అంత మంచిది మన గట్కి.
ఓకే.
సో మునగాకుని కర్రీ చేసుకోవచ్చు, కషాయం కాచుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు తాగేవాళ్ళు. కొంచెం లెమన్ పిండుకొని కొంచెం కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది.
ఓకే.
సో దీన్ని చక్కగా పెసరపప్పుతో కలిపి కూడా కర్రీ చేసుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ కూడా ఎక్కువ వేసుకోవాలి. వేసేసి కొంచెం మగ్గిన తర్వాత పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు వేసేసి అది హాఫ్ మగ్గిన తర్వాత చక్కగా మునగాకు వేసేసి నీళ్లు చల్లుకుంటూ లైట్గా సాల్ట్ వేసి చక్కగా మగ్గ మగ్గ పెట్టుకొని దాంట్లో అవిసె గింజల కారం కానీ నువ్వుల కారం కొబ్బరితో కలిపి వేస్తే డెలీషియస్ టేస్టీ మునగాకు పెసరపప్పు కర్రీ అవుతుంది.
సూపర్.
ఓకే, అలా తినలేని వాళ్ళు జస్ట్ చక్కగా అన్ని వెజిటబుల్స్ వేసి అన్నీ మగ్గాక కొంత మునగాకు వేసి అది కూడా బాగా మగ్గాక చక్కగా రైస్ వేసి గరం మసాలా వేసేసి ఫ్రైడ్ రైస్లా చేసుకోవచ్చు. కొంతమందికి అంటే అదర్ కంట్రీస్లో వాళ్ళకి ఎక్కువ మునగాకు దొరకదు, అసలు అవైలబుల్లే ఉండదు. అలాంటి వాళ్ళు మున మునగాకు పౌడర్ని యూస్ చేసుకోవచ్చు.
డ్రై చేసి పొడి చేసి పెట్టుకొని అది వాడేసుకోవచ్చు.
ఎందుకు మునగాకు డ్రై పౌడర్ దొరుకుతుంది.
ఓకే.
సో మునగాకు పౌడర్ ఒక టీ స్పూను, ఒక టీ స్పూన్ ఆమ్లా పౌడరు ఒక లీటర్ బాటిల్లో కలుపుకొని రోజుకు తాగితే సరిపోతుంది ఎవ్రీడే.
ఓ లీటర్ వాటర్ తాగాలి. లీటర్ లీటర్ నీళ్ళలో అయితే కలపాలి.
లీటర్ వాటర్ అంటే మరీ గ్లాస్లో వేసుకొని తాగ తాగలిగితే తాగొచ్చు, లేదా ఒక టీ స్పూన్ కానీ టేబుల్ స్పూన్ కలుపుకుంటే ఇంకా మంచిది. టేబుల్ స్పూన్ మునగాకు powder along with amla dry powder కలుపుకొని చక్కగా ఒక లీటర్ వాటర్ డైలీ కన్జ్యూమ్ చేసిన మన యా, నో, డే మొత్తం తాగొచ్చు, డే మొత్తం తాగొచ్చు.
గట్ రిలేటెడ్ అంటే ఇది పర పరగడుపున తాగాలా? తాగొచ్చు. ఓకే.
ఇది మన గట్ని హ్యాపీ చేస్తుంది.
ఓ సూపర్.
అండ్ మునగాకు కషాయం అంటే మునగాకు దొరికేవాళ్ళు మునగాకుని బాగా మరిగించి కాచి వడగట్టుకొని కషాయం ఒక గ్లాస్, ఒక one fifty to two hundred M L.
ఇంత మోతాదులో తాగేసి అండ్ వంద గ్రాములు తీసుకోవాలా ఆకు?
లేదా మునగాకు జ్యూస్ తాగలను అన్నవాళ్ళు మునగాకు ఉసిరికాయ లేదా నిమ్మకాయలు వేసి కొబ్బరి వేసేసి మిక్సీ వేసేసి చక్కగా క్లాత్తో వడగట్టుకొని చక్కగా ఒక గ్లాసు తాగటం వల్ల నిజంగా టే లేదు టేస్టీగా ఉంటుంది.
మీరెంత ఆనందంగా చెప్తున్నారు, అవన్నీ వింటేనే అన్నీ చేదు ఉంటాయి కదా.
కొబ్బరి మిక్స్ చేయకుండా తీసుకునేదానికి కొబ్బరి మిక్స్ చేసి తీసుకునేదానికి ఎంత వేయండి,
అంటే పచ్చి కొబ్బరి ఇంత వేయచ్చా? ఎక్కువ వేసుకోవచ్చు. ఓకే.
సో గుడ్ ఫ్యాట్స్ కూడా వస్తాయి.
కొబ్బరి పాలైనా పోసుకోవచ్చు.
కొబ్బరి పాలు కొబ్బరితోనే వస్తాయి కదా, మనం మిక్సీ చేస్తే అది పాలే అవుతుంది.
అంటే ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు వేయకుండా బయట కొబ్బరి పాలు రెడీమేడ్గా అమ్ముతారు కదా.
అందులో మళ్ళీ పెస్టిసైడ్స్ ఉంటాయి, అసలు ఎందుకు?
Okay, done. Yeah,
Fresh home made drinks అయినా ఏదైనా.
made. <laughs>
సో కషాయం తాగొచ్చు, జ్యూస్ తాగొచ్చు, ఫ్రైడ్ రైస్లా చేసుకొని తినచ్చు, కర్రీ చేసుకొని తినచ్చు. అండ్ మునక్కాయ సూప్ కూడా చేయొచ్చు.
మునగాకు సూప్.
మున మునక్కాయ, సొరకాయ, చక్కగా టమాటా, ఆనియను, అల్లము, మిరియాలు అన్ని, దాల్చిన చెక్క, చెక్క లవంగా అన్నీ వేసి ఒక రెండు విజిల్స్, రెండు మూడు విజిల్స్ రానిచ్చేసి దాన్ని చక్కగా మిక్సీ వేసేసి చక్కగా మునగ మునక్కాయలు
మునగాకు కదా మీరు చెప్పింది? మునక్కాయలు మిక్సీకి వేసి మళ్ళీ పిప్పంతా.
మిక్సీ వేసేస్తే పిప్పు వచ్చేసి దా పిప్పులో వడగడతాం కదా, వడగట్టుకొని దాంట్లో కొంచెం పన్నీర్ ముక్కలు వేసుకొని చక్కగా క్రీమ్ కూడా వేసుకొని సూప్, సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని చాలా బాగుంటుంది.
ఓకే. ఇది బాగుంది. లాస్ట్లో అది చెప్తుంటే తినాలనిపించేలా ఉంది. ఎవరైనా చేసి పెడితే బాగుంది.
సో డైలీ మునగాకు ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాడీకి అందుతాయి.
సూపర్. అందుకే మనకి చిన్నప్పుడు ప్రతి ఇంట్లో మునగ చెట్టు ఉండేది. ఇప్పుడు కష్టమైపోయింది సిటీ లైఫ్లో, కానీ ఇప్పటికీ ఊర్లోకి వెళ్ళినా మునగ చెట్టు కామన్.
ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ బ్యాక్ వెళ్తుంది.
యా, వెళ్ళాలి కూడా, టచ్ వుడ్ అందరూ.
యా, thank you.
thank you అండి, thank you so much.